మనము స్నేహితుల దగ్గర చాలా చనువుగా ప్రతిదీ చెప్పుకునేటంత సన్నిహితముగా ఉంటాము. బాధ అనిపించినా, సంతోషం అనిపించినా ఏదైనా వారితో పంచుకుంటూ ఉంటాము. మనుష్యుడు తన స్నేహితునితో మాట్లాడినట్టు యెహోవా మోషేతో ముఖాముఖిగా మాట్లాడుచుండెను అన్న వచనము ప్రకారము మోషే దేవునితో, దేవుడు మోషేతో అదే స్నేహబంధము కలిగి ఉన్నారు. ఆయన మహిమను ఎన్నడూ ఎవరికి చూపించలేదు. అలాంటిది మోషే అడిగినందుకు దేవుడు మోషేకు కనపరుచుకున్నాడు. వారి మధ్య ఏదియూ దాగిలేదు. వారు ఎంత దగ్గర సంబంధము కలిగి ఉన్నారనంటే, ఆయన తన కోపాన్ని ఇశ్రాయేలీల మీద చూపించుకున్నప్పుడు మోషే దానిని నియంత్రణ చేసేటంత దగ్గర బంధము ఏర్పరచుకున్నారు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, అలాంటి స్నేహము మనము కూడా కలిగి ఉండడానికి ప్రయత్నిద్దాం. ఆయనతో మనము ఒక మంచి స్నేహితునిగా ఉండాలని కోరుకుంటున్నాడు. కాబట్టి ఈ మాటలు వింటున్న నీవు మోషే వలె ప్రభుతో స్నేహము కలిగి ఉన్నావా? ఒక్కసారి నిన్ను నీవు పరిశీలన చేసుకో. ప్రభుతో మనము అటువంటి స్నేహము కలిగి ఉండేటటువంటి గొప్ప కృప దేవుడు మనకు దయచేసి మనల్నందరినీ ఆయన కృపలో సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.